ఏప్రిల్ ట్వంటీ సెకండ్న జమ్మూ కాశ్మీర్లో ఏదైతే ఉగ్రవాదుల దాడి జరిగిందో ఆ దాడిపై భారతీయులు మళ్ళీ భయాందోళనకు వెళ్ళిపోయారు. చాలామంది భయపడుతున్నారు. అసలు జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో అలాగే బైసరన్లో జరిగిన కాల్పులు, ముఖ్యంగా పహల్గామ్ ఒక టూరిస్ట్ స్పాట్. పహల్గామ్ నుంచి బైసరన్ ఒక ఆరు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి ఎవరు వెళ్ళాలన్నా కూడా కొండల్లోకి, లోయల్లోకి కేవలం నడుచుకుంటూ లేదా గుర్రాలపై వెళ్ళాలి. చాలామంది టూరిస్టులు, అంటే కాశ్మీర్ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దయిన తర్వాత కాశ్మీర్ కూడా మన భారతదేశంలో భాగమే కదా, అక్కడ స్వేచ్ఛగా ఉండొచ్చని చాలామంది అక్కడికి వెళ్ళడం జరిగింది టూరిస్టులు. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ఆ ఫోటో బాగా వైరల్ అయింది. ఆ ఫోటో చూస్తుంటే ఖచ్చితంగా ఇండియన్స్, భారత ప్రభుత్వం, భారత సైనికులు ఖచ్చితంగా పగ తీర్చుకోవాలి, ఇది ఖచ్చితంగా మనకు గుర్తుండిపోతుంది, ఇది ఒక చేదు అనుభవం మనకు అనిపిస్తుంది. ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి చనిపోయి పడున్నారు, పక్కన అతని భార్య ఉంది. ఆ వ్యక్తి ఆ వ్యక్తికి పెళ్ళై దాదాపు ఒక వారం గడుస్తుంది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఒక టూర్కి రావడం జరిగింది, హనుమూన్కి రావడం జరిగింది. చనిపోయిన వ్యక్తి మామూలు వ్యక్తి కూడా కాదు, ఆయన నేవీలో ఆఫీసర్ లెఫ్టినెంట్ వినయ్. వినయ్ అతను భార్య పెళ్ళైన తర్వాత వాళ్ళ పారాని ఆరక ముందే వాళ్ళు హనీమూన్కి రావడం జరిగింది. హనీమూన్కి వచ్చిన తర్వాత వాళ్ళు అందరిలా వాళ్ళు కూడా అక్కడ అట్మాస్ఫియర్ని, వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తుంటే కొంతమంది ఇండియన్ సోల్జర్స్గా రావడం, ఐడి కార్డు చూపించమనడం, చూపించగానే వెంటనే కాల్చడం. అసలు అందరు షాక్లో ఉండిపోయినారు. ఒక వింతైన భయం, ఏంది, ఎవరు వీళ్ళందరూ వచ్చి చంపుతున్నారు, ఏం జరుగుతుంది అని తెలుసుకునే లోపే వారి వారి భర్తలు, వాళ్ళ ఇంట్లోని మగవాళ్ళు అందరూ కూడా హతమైపోయారు. ఒక్కసారి షాక్లోకి వెళ్ళిపోయినారు. కొద్దిసేపటికి విషయం తెలుసుకున్న ఇండియన్ ఆర్మీ ఫాస్ట్గా ఆ లొకేషన్కి వెళ్ళిపోగానే వాళ్ళని చూసి కూడా ఆ టూరిస్టులు అందరూ కూడా భయపడుతున్నారు. టూరిస్టులు అందరూ ఉత్తరప్రదేశ్, ఒడిశా, కర్ణాటక వాళ్ళే. కొద్దిమంది మలయాళం వాళ్ళు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వైజాగ్కి చెందిన మాజీ బ్యాంక్ ఉద్యోగి చంద్రమౌళి కూడా ఈ దుర్ఘటనలో హతమైపోయారు. సో ఈ సైనికులను అందరినీ చూసినటువంటి అక్కడ టూరిస్టులు ఒక్కసారిగా మమ్మల్ని చంపొద్దు, మా పిల్లల్ని చంపొద్దు అని చెప్పి వాళ్ళు భయపడుతున్న వీడియో మనం చూడొచ్చు. ఇలాంటి దారుణమైన సంఘటన రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇలాంటి సంఘటన భారతీయులు వాళ్ళందరూ కూడా చూస్తున్నారు అంటే ఇదంతా మన దౌర్భాగ్యం అని చెప్పుకోవచ్చు. కానీ శత్రు దేశం పాకిస్తాన్ ఎప్పటి నుంచో కాశ్మీర్లో పాగా వేయాలనుకుంటుంది. ఎప్పుడైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దయిందో దీనికి సంబంధించి అక్కడ కాశ్మీర్లో ఉన్నటువంటి ముస్లింలని ఉసగొల్పే ప్రయత్నం చేస్తుంది. కాశ్మీర్లో ఉన్న పండితులని, హిందువులని, సిక్కులని టార్గెటెడ్గా పాకిస్తాన్ సంస్థలు పనిచేస్తున్నాయి. ముఖ్యంగా ఈ దాడి చేసింది లష్కర్ తోయిబా అనుబంధ సంఘమైనటువంటి టీఆర్ఎఫ్, the resistant force. వీళ్ళు ఎప్పటి నుంచో ప్లాన్, పథకం వేస్తున్నారు. గత రెండు సంవత్సరాల కిందట జరిగిన పుల్వామా అటాక్కి సంబంధించి ఏ విధంగా అయితే భారతదేశం పగ తీర్చుకుందో ఆ విధంగానే భారతదేశం, భారత ప్రభుత్వం సైనికులు చెప్పకుండానే ఈ దుర్ఘటన పైన ఎవరైతే ఈ యొక్క దాడికి పాల్పడినారో వాళ్ళని ఖచ్చితంగా హతమార్చాలి, తిరిగి రివెంజ్ తీర్చుకోవాలని ప్రతి భారతీయుడు కోరుకుంటున్నారు. ఇలాంటి దారుణమైనటువంటి సంఘటన నిజంగా ఆ వీడియో చూస్తేనే మనకు భయం అవుతుంటుంది. ఒక లేడీ తన భర్తను చంపగానే నన్ను కూడా చంపండి అని చెప్పి ప్రాధేయపడితే వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అని చెప్పేసి అక్కడ ఆ ఉగ్రవాదులు చెప్పడం జరిగింది. ఇలాంటి దారుణ సంఘటన చూడవలసి వస్తుందని ఏ భారతీయుడు కూడా అనుకోడు. కానీ ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే జూలై మొదటి వారంలో అమర్నాథ్ యాత్ర మొదలవుతుంది. ఈ నేపథ్యంలో దాదాపు అరవై వేలకు పైగా సోల్జర్స్ అక్కడ విధులు నిర్వర్తిస్తారు. సీసీ కెమెరాలు, డ్రోన్లు మొత్తం కూడా హై సెక్యూరిటీ ఉంటుంది. ఈ నేపథ్యంలో అమర్నాథ్ యాత్ర వెళ్ళాలంటే కూడా పహల్గామ్ నుంచే వెళ్ళాల్సి వస్తుంది, జమ్మూ కాశ్మీర్ నుంచే వెళ్ళాల్సి వస్తుంది ఖచ్చితంగా. సో అమర్నాథ్ యాత్రకు వెళ్ళే భక్తుల సంఖ్య తగ్గించాలనే ఒక ఉద్దేశంతోనే ముందుగా దాడి జరిగినట్టు కూడా తెలుస్తుంది. ఈ విధంగా ఉగ్రవాదులు పథకం ప్రకారం ప్లాన్ వేసినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలన్న వారు కూడా ఎవ్వరూ వెళ్ళరు. ఇప్పుడు కాశ్మీర్కి వెళ్ళాలన్నా జమ్మూ కాశ్మీర్కి, పహల్గామ్కి, బైసరన్కి టూర్ వేయాలన్నా కూడా ఎవ్వరు కూడా సాహసించరు. ఇప్పుడు కాదు, ఒక నెల అయిన తర్వాత కూడా అవే మైండ్లో ఉంటాయి. అక్కడ లేని గొడవలు అవుతున్నాయి, మనం పోయి మన ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారు. ఈ నేపథ్యంలో ఎవ్వరు కూడా ఇప్పుడు ప్లాన్, ఎవరైతే అమర్నాథ్ యాత్రకు ప్లాన్ వేసుకున్న వారు కూడా ఆ యాత్రకు వెళ్లకుండా ఆగిపోతూ ఉంటారు. పథకం ప్రకారమే అమర్నాథ్ యాత్రకు వెళ్ళే భక్తులను డైవర్ట్ చేయాలి, భయాందోళనలో భారతీయులు ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ ఉగ్రవాద సంస్థ ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తానికి చాలా కుటుంబాలు వార వాళ్ళ ఇంట్లో మగవాళ్ళని, వాళ్ళ భర్తలను, తండ్రులను కోల్పోయిన పరిస్థితి. ఇప్పటికే సంఖ్య బయటకు వచ్చింది. వీడియో రిలీజ్ అయ్యేలోపు ఇంకా ఎక్కువ సంఖ్య బయటకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చాలామంది అయితే హతమవడం జరిగింది. సో భారత ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఈ ఘటన జరిగినప్పుడు ఆయన ఫారెన్ కంట్రీస్లో ఉన్నారు. At the same time America vice president కూడా భారతదేశంలో పర్యటిస్తున్న వేళ ఈ ఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ ఘటన కోసం మాట్లాడుకుంటారు. మళ్ళీ పాకిస్తాన్ కాశ్మీర్ ఉద్దేశించి కాశ్మీర్లో దాడి జరిపింది, పాకిస్తాన్ని పాకిస్తాన్ కాశ్మీర్ని కైవసం చేసుకునే కైవసం చేసుకోవడంలో సీరియస్గా ఉందనే ఒక ఉద్దేశం బయటకు వెళ్తుందనే ఉద్దేశంతో ఇక్కడ ఈ టైంలోనే దాడి జరగడం, ప్రధాని మోదీ కూడా దీనిపైన సీరియస్గా ఉండడం, హుటాహుటిన అమిత్ షాకి విషయం చేరవేయడం, అమిత్ షా కూడా శ్రీనగర్కి బయలుదేరి వెళ్ళిపోయారు. కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏదైతే ఇండస్ వాటర్ ట్రీటీ ఉందో, సింధు నది జలానికి సంబంధించి పంతొమ్మిది వందల అరవైలో అప్పటి ప్రధాని నెహ్రూ గారు ఏదైతే ఒప్పందం చేసుకున్నారో, మన ఇండియా పంజాబ్ కాదు పాకిస్తాన్లో కూడా పంజాబ్ ఉంది, అక్కడ నీటి సమస్య ఎక్కువగా ఉంది కనుక ఇండస్ వాటర్ ట్రీటీకి సంబంధించి ఎయిటీ పర్సెంట్ పాకిస్తాన్ వాళ్ళకి ఇండియా నుంచే వాటర్ వెళ్తుంది. అలాంటి సింధు జలాలకు సంబంధించినటువంటి తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఇండస్ వాటర్ ట్రీటీకి సంబంధించి వాటర్ నిలిపివేయడం జరిగింది. సో వాళ్ళ దాహంతో పాకిస్తాన్ వాళ్ళు చచ్చిపోయే విధంగా అయితే ఇండియా ఒక డెసిషన్ తీసుకుంది. ఇన్ని ఇన్ని రోజుల నుంచి కూడా ముందు నుంచి కూడా ఏదై ఏదైతే దేశం విభజన జరిగినప్పుడు పాకిస్తాన్లోకి చాలామంది ఇక్కడ ఇండియన్ ముస్లిమ్స్ కూడా వెళ్తారంటే లేదు, ఇండియన్ ముస్లిమ్స్ ఇండియాలోనే ఉండని, వాళ్ళ ఇష్టానుసారంగా ఉండని అని చెప్పేసి అప్పుడే నెహ్రూ, గాంధీ వీళ్ళందరూ కూడా వాళ్ళకు సపోర్ట్గా ఉండే, వాళ్ళపైన ఏ ఎలాంటి వివక్ష లేకుండా వాళ్ళను కూడా శాంతియుతంగా వెళ్ళే ప్రయత్నం జరిగినప్పటికీ కూడా పాకిస్తాన్లో ఉన్న హిందువులను వాళ్ళు ఏ విధంగా పంపించారో అందరు భారతీయులకు తెలుసు. కానీ ఇంకా పాకిస్తాన్కి సంబంధించి కశ్మీర్ వాళ్ళ అండర్లోనే ఉండాలి, కశ్మీర్ మాది అని చెప్పేసి ఇంకా వాళ్ళు కశ్మీర్ని ఏ విధంగా వదిలిపెట్టి వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళు ఇప్పటికీ దాడులు దాడులకు పూనుకుంటున్నారు. మరోవైపు ఇండియాలోనే వాళ్ళు చిచ్చు రగల్చాలి, ఇండియన్స్ వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చావాలి, కశ్మీర్ మాకు భయంతోనైనా ఇచ్చేయాలనే విధంగా వాళ్ళు ప్రణాళికలు రచిస్తున్నారు. ఇప్పటికీ కూడా జాతీయ మీడియా చేసింది ఈ లష్కరా తోయబాకి సంబంధించినటువంటి అనుబంధ సంస్థ టీఆర్ఎఫ్ the resistant force ఈ దాడికి పాల్పడింది, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ దాడి చేసినారని చెప్పకుండా వాళ్ళు గన్మాన్లని, సోల్జర్స్ అని ఈ విధంగా రకరకాల వార్తలు వస్తున్నాయి. మరోవైపు చాలా వరకు ఈ పహల్గామ్కి సంబంధించి చాలా వరకు క్యాండిల్ ర్యాలీలు నిర్వహించడం, కొంతమంది రాజకీయ నాయకులు దేశవ్యాప్తంగా బాయ్కాట్ కశ్మీర్ అని చెప్పేసి స్లోగన్స్ ఇస్తున్నారు. అంటే బాయ్కాట్ కశ్మీర్ ఏంది, మనం కొట్లాడుతుంది కశ్మీర్ కోసమే కదా, కశ్మీర్ మన దేశంలోని భాగమే, కశ్మీర్ మనది, మన భారతదేశం అని చెప్పేసి మనం కొట్లాడుతుంటే బాయ్కాట్ కశ్మీర్ అంటే కశ్మీర్కి ఎవరు వెళ్ళకూడదు అంటే కశ్మీర్కి ఎవరు పోనప్పుడు ఆ కశ్మీర్ మనది ఎట్లా అవుతుంది, కశ్మీర్ పాకిస్తాన్ అవుతుంది కదా. ఈ విధంగా భారతదేశంలోనే రాజకీయ నాయకుల ముసుగులో కూడా భారతదేశం భారతీయ ప్రజల్లో ఒక చిచ్చు రేపే ప్రయత్నం పాకిస్తాన్ చేస్తుంది. ఖచ్చితంగా ఇండియా అయితే ఏదైతే పుల్వామా అటాక్లో చెప్పకుండా ఏ విధంగా అయితే చేసిందో ఖచ్చితంగా ఈ యొక్క బైసరన్ పహల్గామ్ ఈ దాడి పైన కూడా ఖచ్చితంగా అతి త్వరలోనే భారతదేశం పగ తీర్చుకుంటుంది. పగ తీర్చుకున్నప్పుడే మనందరు కూడా అర్థమవుతుంది. ఆ విధంగానే ఏ విధంగా అయితే మన భారతీయులను వాళ్ళు కిరాతకంగా హతమార్చినారో దానికంటే రెట్టింపుగా వాళ్ళు కూడా హతం అవ్వాలని, వాళ్ళు కూడా తొందరలోనే రెస్ట్ ఇన్ పీస్ కావాలని కోరుకుందాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.